హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏమేంటి కర్రీలో తెలుసా? రైసు, ములక్కాయ టమాటా ఫ్రెండ్స్, my favourite. చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా చాలా బాగుంది. తర్వాత బీరకాయ ఇగురు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్ కర్రీ మాత్రం. మీరు అలా చేసుకో. బీరకాయ తొక్కు పచ్చడి, పైన తొక్కు తీస్తాం కదా ఫ్రెండ్స్, దాంట్లో టమాటాలు, పచ్చిమిర్చి, పెరుగు. చూడండి ఒకసారి పెరుగు. అన్నీ అన్నీ తిన్నాక అది లేకుంటే అసలు బాగోదుగా ఫ్రెండ్స్. మామిడికాయ వేసుకొని పెరుగన్నం తింటే నెక్స్ట్ లెవెల్. చూడండి ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ కర్రీలు అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe. అదిగో ఫ్రెండ్స్, బీరకాయ, పచ్చిమిర్చి, టమాటా వేసి కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టా ఫ్రెండ్స్. పచ్చడి అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా బీరకాయ తెచ్చుకున్నారనుకో, కర్రీ చేసుకోగా పైన పొట్టు తీస్తాం కదా ఫ్రెండ్స్, ఆ పొట్టు వేసి కొంచెం లైట్గా పండు మిరకాయలు వేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, బీరకాయ పచ్చడి ఏమా టేస్ట్ సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీలో కూడా ఎంతమందికి బీరకాయ తొక్కు పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ములక్కాయ టమాటా ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈరోజు కర్రీలన్నీ మంచిగా కుదిరినాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ చేస్తున్నా. మా అబ్బాయికి అన్నం పెడుతున్నా. అన్నం పెడుతుంటే అంత వద్దమ్మా అంత వద్దమ్మా అంటే, సర్లే నాన్న తినండి అని చెప్పి పెట్టేశా ఫ్రెండ్స్. తిన్నాము. నా పెద్ద కొడుకు అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుందమ్మా కర్రీ, సూపర్ కుదిరింది, పచ్చడి అయితే ఇంకా బాగుందమ్మా అని చెప్పాడు. చూడండి ఫ్రెండ్స్, మీరు భోజనం అయిందా ఫ్రెండ్స్? మాది అయింది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. ములక్కాయ టమాటా కూడా టేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎట్లా ఉందా అని చెప్పి అది కూడా చూస్తున్నా. అదైతే ఇంకా బాగుంది. అన్నీ బాగా కుదిరినాయి ఫ్రెండ్స్.
అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి ఫ్రెండ్స్.